Karthi Karthi కొంచెం ఫ్యాన్ ఇవే, ఉక్క పోస్తుంది. ఏంటి ఫ్యాన్ ఇవే? ఏంటి బద్ధకమా? బద్ధకమా? ఒకసారి పైకి లుక్కించుకో, ఏముంది? ఫ్యాన్ ఏది? ఇక్కడ ఫ్యాన్లు ఉండవు. ఫ్యాన్ లేకపోతే ఏసీ అని ఉంటుందిగా, ఆన్ చేయవే. ఫ్యాన్సే లేవంటే ఇంకా ఏసీలు ఎక్కడి నుంచి వస్తాయమ్మా?
ఎవరు ఊహించనటువంటిది.
ఏంటి ఫ్యాన్ లేదు ఏసీ లేదు నా? ఎట్లా బతుకుతున్నారు ఇక్కడ వాళ్ళు అసలు? ఇక్కడి వాళ్ళు ఎనర్జీ సేవింగ్ అంటారు. సో ఏ ఇంటికి ఫ్యాన్స్ ఏసీస్ ఉండవు. ఒకవేళ ఫ్యాన్ కావాలంటే టేబుల్ ఫ్యాన్ ఒకటి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. కానీ ఇప్పుడు సమ్మర్ కాబట్టి అస్సలు దొరకట్లేదు, నేను చూస్తున్నాను. అదే మన ఊర్లో అయితే మీ డాడీ ప్రతి రూమ్కి ఒక ఏసీ పెట్టించాడు. కిచెన్లో కూడా అడిగా నేను,
అబ్బా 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 ఆహా అట్నా.
అడిగితేనే ఇక్కడికి పంపించాడు. ఇప్పుడు తెలుస్తుంది నాకు. Germany లో ఇంతేలే.